హాయ్ ఫ్రెండ్స్, ముందు ఆవాలు వేపుకోవాలి ఫ్రెండ్స్.
రెండు మాట.
మెంతులు వేసుకోవాలి ఫ్రెండ్స్. కొన్ని ఎక్కువ మెంతులు వేసుకుంటే చేదు వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఆవాలు ఇలాగా పట్టుకోవాలి.
Start. Start.
చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇలా పట్టుకోవాలి ఆవాల పిండి. ఫ్రెండ్స్ ఇలా మెంతులు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకండి ఫ్రెండ్స్, ఇలా పట్టుకోవాలి పొడి.
Start.
చూడండి ఫ్రెండ్స్, ఎల్లిపాయలు పట్టాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలా పట్టాలి ఫ్రెండ్స్.
Start.
మనం ముందుగా పట్టుకున్న ఆవాల పొడి, మెంతి పొడి ఇందులో కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకొని మొత్తం మిక్సింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
Start.
చూడండి ఫ్రెండ్స్, మిక్సింగ్ అయినాక ఎలాగొచ్చింది. దీంట్లో ఆయిల్ పోసుకొని
Start.
చూడండి ఫ్రెండ్స్, మనం ఫస్ట్ పట్టుకున్నది తీసుకోవాలి ఇట్లా.
Start.
దీంట్లో కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. నిన్నే తెచ్చిన పట్టించి.
చూడండి ఫ్రెండ్స్ ఎంత రెడ్గా ఉందో.
మూడు స్పూన్ కారం.
చూడండి ఫ్రెండ్స్,
Start.
దీంట్లో సరిపడిన కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ అయినాక మామిడికాయ ముక్కలు వేసుకోవటమే.
Start.
చూడండి ఫ్రెండ్స్, ముందుగా మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్ మంచిగా. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ వేయాలి ఫ్రెండ్స్ కలిపినాక.
Start.
చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మంచిగా కలిపినాక సాల్ట్ వేసుకోవాలి.
Start.
Salt వేసుకోవాలి ఫ్రెండ్స్ దీంట్లోకి. సాల్ట్ ఎక్కువ వేసుకుంటే ముక్క ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి మిక్సింగ్ చేస్తున్నాం. ఇప్పుడు పచ్చడి చూడండి ఎట్లా ఉంది.
Start.
ఇకండి ఫ్రెండ్స్, ఇలా డబ్బాలోకి తీసుకోవాలి. డబ్బాలోకి తీసుకున్నాక ఆయిల్ వేయాలి.
Start.
ఇట్లా వేసుకోవాలి ఫ్రెండ్స్ పచ్చడి మొత్తం. ఇట్లా వేసుకొని ఆయిల్ వేసుకోవాలి దీంట్లో. ఫైనల్ కొంచెం కారం వేసుకొని
Start.
ఇకండి ఎల్లిపాయలు వేసుకోవాలి.
Start.
Final oil.
Start.
Hi friends, లాస్ట్కి పచ్చడి తయారైపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇట్లా ఆయిల్ పైకి వచ్చేటట్టు వేయాలి, బాగుంటుంది. ఓకే
Start.
చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ ఎట్లా వస్తుంది. Okay, bye bye.